పార్లమెంట్ సీట్ల పెంపు టాపిక్ ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. జనాభా ప్రాతిపదికన సీట్ల పెంపు జరిగితే తమకు అన్యాయం జరుగుతుందని దక్షిణాది రాష్ట్రాల సీఎంలు వాదిస్తున్నారు. జనాభా ప్రకారం డీలిమిటేషన్ జరిగితే దేశవ్యాప్తంగా ఇప్పుడు ఎన్ని సీట్లు పెరుగుతాయో ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. గతంలో జనాభా లెక్కలు చేసిన ప్రతిసారి లోక్సభ నియోజకవర్గాలను పునర్విభజిస్తూ వచ్చారు. రాజ్యాంగంలోని 82, 170 క్లాజ్ ప్రకారం నియోజకవర్గాల హద్దుల్ని నిర్ణయించి సీట్ల సంఖ్యలో మార్పులు చేశారు. స్వతంత్ర భారత చరిత్రలో 3 సార్లు డీలిమిటేషన్ చేయగా 2 సార్లు సీట్ల సంఖ్యను పెంచారు. ఆ తర్వాత దక్షిణాది రాష్ట్రాల ఆందోళనలను పరిగణలోకి తీసుకున్న నాటి కేంద్ర ప్రభుత్వాలు సీట్ల సంఖ్యలో ఎలాంటి మార్పులు చేయకుండా కేవలం హద్దులను మాత్రమే మారుస్తూ వచ్చాయి. 1951 జనాభా లెక్కల ప్రకారం 36.1 కోట్ల జనాభా ఉండేది. అప్పుడు ప్రతి 7.3 లక్షల జనాభాకు ఒక లోక్సభ స్థానం చొప్పున 494 సీట్లుగా నిర్ణయించారు. ఆ తర్వాత 1961 జనాభా లెక్కల్లో జనాభా 43.9 కోట్లకు పెరిగింది. అప్పుడు 8.4 లక్షలకు సీటు చొప్పున లోక్సభ స్థానాలను 522కి పెంచారు. మూడోసారి 1971 జనాభా లెక్కల ప్రకారం 54.8 కోట్ల జనాభా లెక్క తేలింది. 10.1 లక్షల జనాభాకు సీటు చొప్పున 543 స్థానాలు నిర్ణయించారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా 54 ఏళ్లలో ఒక్కసారి కూడా మళ్ళీ సీట్ల సంఖ్యలో మార్పులు చేయలేదు. ఒకవేళ 2026లో జనాభా లెక్కన పార్లమెంట్ సీట్ల పెంపు జరిగితే భారత జనాభా ప్రస్తుతం దాదాపు 140 కోట్ల పైచిలకు ఉంది. అంటే 10 లక్షలకు ఒక ఎంపీ సీటు చొప్పున అంటే 1 కోటి జనాభాకు 10 ఎంపీ సీట్లు. ఈ ప్రాతిపదికన 140 కోట్ల జనాభాకు 1400 ఎంపీ సీట్లు ఉండాలి. అంటే పార్లమెంటు సీట్ల స్థానాలను 543 నుంచి ఏకంగా 1400కు పెంచుతారా లేదా అనేది చూడాలి. అయితే సౌత్ ఇండియాలో డీలిమిటేషన్ సెగ రాజుకుంటుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల నాటికి లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన చేయాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. అయితే కేంద్రం అందుకు అనుసరించబోతున్న విధానంపై సౌత్ స్టేట్స్లో ఆందోళన నెలకొన్నది. జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాలను పునర్విభజించాలని కేంద్రం భావిస్తుండగా అదే జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, ఉత్తరాది రాష్ట్రాలు మాత్రం భారీగా లాభపడతాయని 5 రాష్ట్రాల సీఎంలు, రాజకీయ పార్టీల నేతలు మండిపడుతున్నారు. అయితే ఒకసారి 1971లోకి వెళ్దాం. స్వతంత్రం అనంతరం దేశంలో జనాభా పెరిగిపోతుండడంతో జనాభా నియంత్రణపై నాటి కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. 1976 ఎమర్జెన్సీ టైం నాటికి అది పీక్స్ చేరింది. దీంతో నాటి ప్రధాని ఇందిరాగాంధీ రాజ్యాంగానికి 42వ సవరణ చేసి డీలిమిటేషన్ను 25 ఏళ్ల పాటు వాయిదా వేశారు. తద్వారా రాష్ట్రాలు జనాభా నియంత్రణపై దృష్టి సారిస్తాయని ఆమె భావించారు. అయితే డీలిమిటేషన్ చేస్తే ఎక్కువ సీట్లు వస్తాయనే ఉద్దేశంతో జనాభా నియంత్రణను రాష్ట్రాలు పట్టించుకోవన్న ముందు చూపుతోనే డీలిమిటేషన్ను ఆపేశారు. అన్ని రాష్ట్రాలకు సమాన హక్కులు ఇవ్వాలని భావించారు. దీంతో దక్షిణాది రాష్ట్రాలు జనాభా నియంత్రణను తమ భుజస్కంధాలపై వేసుకున్నాయి. ఫలితంగా దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా చాలా విపరీతంగా తగ్గిపోయింది. ఫలితంగా ఉత్తరాదిలో జనాభా విపరీతంగా పెరిగి వేస్ట్ సౌత్ ఇండియాలో తగ్గినట్టయింది. ఈ క్రమంలో 2021లో జనాభా లెక్కలు చేసిన అప్పటి ప్రధాని వాజ్పేయి నేతృత్వంలోని ప్రభుత్వం రాజ్యాంగానికి 84వ సవరణ చేసి డీలిమిటేషన్ను మరో 25 ఏళ్ల పాటు వాయిదా వేసింది. అంటే 2026 వరకు నియోజకవర్గాల సంఖ్య పెంచరాదని నిర్ణయించింది. కాగా 2001లో జనాభా లెక్కలు చేసి సీట్ల సంఖ్యను పెంచకపోయినా నియోజకవర్గాల హద్దులు మాత్రం మార్చారు. జనాభా ఆధారంగా డీలిమిటేషన్ చేస్తే తమ సీట్లను కోల్పోయే ప్రమాదం ఉంటుందని నాడు దక్షిణాది రాష్ట్రాల ఆందోళన వ్యక్తం చేయడంతో కేవలం హద్దుల మార్పు వరకే నాటి కేంద్ర ప్రభుత్వం పరిమితమైంది. ప్రస్తుతం దానికి మరో ఏడాది గడువు మాత్రమే ఉండడంతో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు దానిపై స్పీడ్ పెంచింది. అయితే పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజనపై ఆయా రాష్ట్రాల సీఎంలు, ప్రతిపక్ష నేతలు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం. జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన చేసి దక్షిణాది రాష్ట్రాలను శిక్షించొద్దని, అలా చేస్తే తాము తీవ్రంగా ప్రతిఘటిస్తామని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కేంద్రాన్ని హెచ్చరించారు. పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియను అన్యాయంగా జనాభా ప్రాతిపదికన చేస్తే తమిళనాడు డిఎంకే ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించమని స్పష్టం చేశారు. క్రమశిక్షణతో జనాభా నియంత్రణకు సహకరించిన దక్షిణాది రాష్ట్రాలకు మీరు ఇస్తున్న ప్రతిఫలం ఇదేనా అని ఆయన ప్రశ్నించారు. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన విషయమై మార్చి 5న అఖిలపక్ష సమావేశం నిర్వహించనున్నట్లు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ తెలిపారు. రాజకీయాలకు అతీతంగా అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గాల పునర్విభజన విషయమై తమిళనాడు అతిపెద్ద హక్కుల పోరాటం నిర్వహించాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. మార్చి 5న అఖిలపక్ష సమావేశం నిర్వహిస్తామని, 40 పార్టీలను ఆహ్వానించాలని నిర్ణయించినట్టు తెలిపారు. మరోవైపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనపై సంచలన వ్యాఖ్యలు చేశారు. జనాభా లెక్కల ప్రాతిపదికన దక్షిణాదిలో లోక్సభ సీట్లు తగ్గిస్తే మాత్రం అది తీవ్ర సంక్షోభానికి, తిరుగుబాటుకు దారితీస్తుందని రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ఎంపీ సీట్ల తగ్గుదలను అసలు అంగీకరించే ప్రశ్నే లేదని, దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం చేస్తే సహించే లేదని తేల్చి చెప్పారు. దక్షిణాదిని రాజకీయంగా నిర్వీర్యం చేయాలని బీజేపీ చూస్తుందని సీఎం రేవంత్ మండిపడ్డారు. ఇంకోవైపు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఈ అంశంపై స్పందించారు. సౌత్ ఇండియన్ రాష్ట్రాలన్నీ డీలిమిటేషన్లో జరిగే అన్యాయంపై కలిసికట్టుగా పోరాడకుండా ఉండడానికి కావాలని కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారని సిద్ధరామయ్య చాలా బలంగా చెప్తున్నారు. గడిచిన 50 ఏళ్లలో దక్షిణాది రాష్ట్రాలన్నీ ఎంతో ఎఫెక్టివ్గా కుటుంబ నియంత్రణ అమలు చేసి జనాభాను అదుపులోకి ఉంచినందుకు దక్కిన ఫలితం ఇలానే అంటూ ఆయన తన అసహనాన్ని వ్యక్తం చేశారు. ఇంకోవైపు కేరళ, ఆంధ్రప్రదేశ్ నేతలు సైతం డీలిమిటేషన్ ప్రక్రియను వ్యతిరేకిస్తున్నారు. అయితే ఈ అంశంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందించారు. ఆయన మాట్లాడుతూ డీలిమిటేషన్ ప్రక్రియ జనాభా ఆధారంగా ఉండదని, ప్రస్తుతం పార్లమెంట్లో ఏ రాష్ట్రానికి ఎన్ని సీట్లు ఉన్నాయో అంతే పర్సంటేజ్తో 2026లో పెరిగే లోక్సభ సీట్ల పర్సంటేజ్లోనూ ఉంటాయని భరోసా ఇచ్చారు. ప్రస్తుతం పార్లమెంట్లో ఉన్న 543 స్థానాలను 750 వరకు పెంచాలి అనేది కేంద్రం ఆలోచన అని ఆయన అన్నారు. దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్ పార్లమెంటు స్థానాల సంఖ్య 25 నుంచి 34కు, తెలంగాణ స్థానాల సంఖ్య 17 నుంచి 23కు పెరుగుతాయని చెప్పారు. నార్త్ ఇండియాలో కూడా పార్లమెంటు స్థానాల సంఖ్య మరీ ఇబ్బుడుముబ్బుడుగా పెరిగిపోవని, దీనితో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరగదని హోంమంత్రి అమిత్ షా అంటున్నారు. అయితే ఈ విషయమై మేధావులు, రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం లోక్సభలో 543 మంది ఎంపీలు ఉన్నారు. దక్షిణ భారతంలో 24% అంటే 129 ఎంపీ స్థానాలు ఉన్నాయి. తెలంగాణలో 17, ఏపీలో 25, కేరళలో 20, తమిళనాడులో 39, కర్ణాటకలో 28 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ప్రతి ఎంపీ స్థానానికి 20 లక్షల జనాభాను నిర్ణయించి 2026లో డీలిమిటేషన్ చేసినట్లయితే తెలంగాణలో 20, ఏపీకి 28, కేరళలో 19, తమిళనాడులో 41, కర్ణాటకలో 36 సీట్లు మాత్రమే కేటాయించడం జరుగుతుంది. అంటే దక్షిణ భారతంలో ఎంపీ స్థానాలు 129 నుంచి 144 వరకు, అంటే కేవలం 15 సీట్లు మాత్రమే పెరుగుతాయని దక్షిణ భారతం ఆగ్రహిస్తుంది. దేశవ్యాప్తంగా 753 ఎంపీ స్థానాలు పెరిగితే అందులో 19% నియోజకవర్గాలు మాత్రమే దక్షిణాది రాష్ట్రాల్లో పెరగడం జరగవచ్చు. అదే యూపీలో ఎంపీ స్థానాలు ప్రస్తుతం 80 నుంచి 128 వరకు, అంటే 48 పెరుగుతాయి. బీహార్లో 40 నుంచి 70 వరకు, అంటే 30 ఎంపీ సీట్లు పెరుగుతాయి. అదేవిధంగా మధ్యప్రదేశ్లో 29 నుంచి 47 వరకు, అంటే 18 సీట్లు పెరుగుతాయి. మహారాష్ట్రలో 48 నుంచి 68 వరకు, అనగా 20 సీట్లు పెరుగుతాయి. అలాగే రాజస్థాన్లో 25 నుంచి 44 వరకు, అంటే 19 నియోజకవర్గాలు పెరుగుతాయి. అంటే ఈ విధంగా ఇంత భారీ ఎత్తున కూడా ఉత్తర భారతంలో సీట్లు పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. జనాభాను నియంత్రించిన పుణ్యానికి దేశ జీడిపిలో 24 రాష్ట్రాలు 67% వాటా ఇస్తే 5 సౌత్ రాష్ట్రాలు 33% వాటా ఇస్తున్నందుకు బహుమతిగా దక్షిణాదికి ఎంపీ సీట్లు తగ్గడం, జనాభాను అదుపు చేయని ఉత్తర భారతానికి అధిక ఎంపీ సీట్లు కేటాయించడం జరిగితే దక్షిణ ఉత్తర భారతాల మధ్య విభేదాలు పెరగడం, దక్షిణ భారతాన్ని ఒక దేశంగా విభజించాలనే ప్రతిపాదనలు కూడా బలపడవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. 10 లక్షల జనాభాకు ఒక ఎంపీ సీటు చొప్పున పెంచిన, 15 లక్షల జనాభాకు ఒక ఎంపీ సీటు చొప్పున పెంచిన, 20 లక్షల జనాభాకు ఒక ఎంపీ సీటు చొప్పున పెంచిన, 30 లక్షల జనాభాకు ఒక ఎంపీ సీటు చొప్పున పెంచిన సౌత్ ఇండియాకు మాత్రం అన్యాయం జరగక తప్పదని వాదిస్తున్నారు. దేశాభివృద్ధిలో ప్రధాన భూమిక పోషిస్తున్న దక్షిణాది మెడపై డీలిమిటేషన్ కత్తి పెడితే మాత్రం రెండు ప్రాంతాల మధ్య ఘర్షణ వాతావరణం తలెత్తే అవకాశం ఉంటుందని వారు అంటున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.